అందరికీ నమస్కారం. క్రిస్పీగా, గుల్లగా, జ్యూసీగా ఉండి తింటున్న కొద్దీ తినాలనిపించే తెలుగువారి ట్రెడిషనల్ స్వీట్స్లో ఒకటైన సంపంగి పూలు ఎలా చేయాలో చూద్దాం. వీటినే కొన్ని ప్రాంతాల్లో పనస్తనులను కూడా పిలుస్తారు. దీనికోసం ముందుగా ఒక ప్లేట్లో 2 కప్పుల మైదా పిండి తీసుకోవాలి. వీటిని గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ స్వీట్ షాప్లో దొరికేలాంటి టేస్ట్ రావాలంటే మైదాతోనే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు ఉప్పు వేసుకున్న తర్వాత అరకప్పు కంటే తక్కువ, పావు కప్పు కంటే ఎక్కువ ఉండేలా సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుని పిండంతటికీ బాగా పట్టించాలి. ఇలా పిండికి సరిపడినంత నూనె పట్టించడం వల్ల ఇవి గుల్లగా క్రిస్పీగా వస్తాయి. మనం పిండిని చేతిలోకి తీసుకుని ముద్ద చేసినప్పుడు ఇలా ముద్దవుతూ ఉన్నట్లయితే మనం వేసిన నూనె సరిపోయినట్లే. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ గట్టి పూరీ పిండిలా కలుపుకోవాలి. పిండి మరీ జారుగా కానీ గట్టిగా కానీ కాకుండా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం సెట్ అయ్యేలోగా స్టవ్ మీద గిన్నెలో 2 కప్పుల పంచదార తీసుకొని 1 కప్పు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి పంచదారని పూర్తిగా కరిగే వరకు కలుపుతూ ఉండాలి. ఇది ఇలా కరిగి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత 1 స్పూను పాలు పోసి మరికొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా పాలు వేసిన తర్వాత ఉడుకుతూ ఉన్నప్పుడు పంచదారలో ఉండే డస్ట్ పార్టికల్స్ అన్నీ ఇలా పైన తేలుతూ ఉంటాయి. దీన్నంతటిని స్పూన్తో జాగ్రత్తగా కలెక్ట్ చేసి తీసేయాలి. ఇప్పుడు పాకాన్ని చెక్ చేసినప్పుడు నూనెలా జిడ్డుగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు ఫ్లేవర్ కోసం పావు స్పూన్ యాలకుల పొడి వేసుకుని పాకం క్రిస్టలైజ్ కాకుండా ఉండడం కోసం పావు చెక్క నిమ్మరసం పిండుకొని కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పాకం మరీ ఎక్కువసేపు ఉడికినట్లయితే మనం స్వీట్ ఇందులో వేసుకున్నప్పుడు పాకాన్ని సరిగా పీల్చుకోవు. అలాగే సరిగా ఉడకకముందే స్టవ్ ఆఫ్ చేసినట్లయితే స్వీట్స్ పాకంలో వేయగానే మెత్తగా నానిపోతాయి. అందుకే ఇంకొక క్షణంలో తీగపాకం వచ్చేస్తుంది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దాదాపు 10-15 నిమిషాల పాటు నానిన ఈ పిండిని మరోసారి బాగా కలిపిన తర్వాత దీన్ని 2 భాగాలుగా చేసుకొని ఒక ఉండని తీసుకున్న తర్వాత మిగిలింది డ్రై అయిపోకుండా ఉండడం కోసం మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్వీట్స్ అన్నీ ఒకే సైజులో రావడం కోసం ఈ పిండి ముద్దని రోల్లా చేసుకుని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట మీద పొడిపిండి చల్లుకొని దీన్ని పల్చటి పూరీలా ఒత్తుకోవాలి. ఇది ఒత్తేటప్పుడు ఒకచోట మందంగా ఒకచోట పల్చగా కాకుండా అంతా ఒకే మందంగా ఉండి రెక్టాంగిల్ షేప్లో ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత లోపల చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇది పీటకి అతుక్కుపోకుండా ఉండడం కోసం అవసరమైనప్పుడల్లా కొంచెం పొడిపిండి చల్లుకుంటూ ఉండాలి. అయితే ఇలా లోపల కట్ చేసేటప్పుడు అంచుల దగ్గర కట్ అవ్వకుండా చూసుకోవాలి.
మరీ దగ్గర దగ్గరగా కానీ మరీ దూరంగా కానీ కాకుండా ఈ మాత్రం గ్యాప్ ఉండేలా కట్ చేసుకున్న తర్వాత అంచుల దగ్గర కొంచెం నీళ్లతో తడి చేసుకోవాలి. ఇలా అంచుల దగ్గర మాత్రమే తడి చేసుకొని మధ్యలో మనం కట్ చేసిన గీతలు అతుక్కుపోకుండా ఉండడం కోసం కొంచెం పొడిపిండి చల్లి అంతా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇంకోసారి ఫోల్డ్ చేయడం కోసం మరోసారి తడి చేసుకోవాలి. అలాగే ఈ పైనవి కూడా అంటుకోకుండా ఉండడం కోసం కొంచెం పొడిపిండి చల్లి ఈక్వల్గా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఈ విధంగా క్లోజ్ చేసిన తర్వాత అంచుల దగ్గర ఊడిపోకుండా ఉండేలా గట్టిగా నొక్కిన తర్వాత ఇలా మొదటి చివరిని మధ్యలో నుంచి బయటికి తీసి ఆకులాంటి షేప్లో వచ్చేలా చేసుకోవాలి. అంచుల దగ్గర గట్టిగా క్లోజ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండి పోయేలా కొంచెం ఇలా దులిపి ఇదే విధంగా మిగతావన్నీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయిలో ఇవి మునిగేంత వరకు నూనె పెట్టుకుని నూనె కొంచెం కాగిన తర్వాత మాత్రమే వీటిని వేసుకోవాలి. నూనె మరీ ఎక్కువగా కాగిపోయినట్లయితే ఇవి క్రిస్పీగా వేగకుండా త్వరగా రంగు మారిపోయి మెత్తగా ఉంటాయి. అలాగని మరీ నూనె కాగకుండా వేసినట్లయితే నూనె బాగా పీల్చేస్తాయి. కాబట్టి నూనె కొంచెం కాగిన తర్వాత మాత్రమే వీటిని వేసి నెమ్మదిగా గరిటెతో ఇలా కొంచెం తడుతూ ఉండాలి. ఇలా చేసినట్లయితే వీటి లోపల ఉండే రేకులన్నీ ఇలా చక్కగా విచ్చుకుంటాయి. ఇవన్నీ వేసిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి అటు ఇటు తిరిగేస్తూ రెండు వైపులా చక్కగా వేగేలా కలుపుతూ వేయించాలి. ఇవి ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వేగడానికి దాదాపు 12 నిమిషాల నుంచి 15 నిమిషాల వరకు టైం పడుతుంది. ఇవి ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత పక్కనే ఉన్న వేడి పాకంలో వేసి పాకం ఇవి చక్కగా పీల్చుకునేలా ఇలా జాలిగరిటతో ఒత్తి ఉంచాలి. పాకం ఒకవేళ చల్లారిపోయినట్లయితే మరోసారి వేడి చేసిన తర్వాత మాత్రమే వీటిని వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత అర నిమిషం పాటు ఉంచి ఇలా పాకం పీల్చుకోగానే వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. పాకంలో నుంచి బయటికి తీసిన తర్వాత పూర్తిగా చల్లారేసరికి ఇవి చక్కగా ఇలా పొడి పొడిగా అవుతాయి. పూర్తిగా చల్లారని వీటిని గాలి తగలని డబ్బాలో 15 రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఏదైనా పార్టీ ఉన్నప్పుడు లేదా ఎక్కువ మంది గెస్ట్లు వచ్చినప్పుడు తక్కువ ఖర్చుతో ఈజీగా చేసుకోగలిగే ఈ టేస్టీ అండ్ జ్యూసీ స్వీట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.